అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. చిన్న కథ చెప్తానండి. ఈరోజు అగ్రహారపేటలో పేద బ్రాహ్మణ కుటుంబం నివసిస్తుంది. వాళ్ళు వేద పండితులు, ఎప్పుడూ పురోహితం చేసుకొని బతుకుతారనమాట. రోజు వాళ్ళ పురోహితం ద్వారా వచ్చేది తీసుకొచ్చి రోజు కోడలికి భత్యంగా ఇచ్చేవాళ్ళు, ఆహారం వండి పెట్టేదానికి. ఇక అలాగా ఈ కోడలు రోజు చారడు బియ్యం తీసి ఒక కుండలో పోసేది. అలాగే చారడు కందిపప్పు, ఉప్పు, మిరపకాయ, మినప్పప్పు అన్నీ కూడా కొంచెం కొంచెంగా కుండల్లో దాసేది. వెనకటి కాలంలో అరివేణి కుండలన్నీ పెద్ద పెద్ద కుండలు ఉండేవి ఇంట్లో, వాటిల్లో దాచిపెట్టేది. ఇక తర్వాత కొంతకాలానికి కరువు కాటకాలు వచ్చాయి. చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఇబ్బంది పడ్డారు. ఇక ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు ఆ పేద బ్రాహ్మణ కుటుంబం. అప్పుడు ఆ కోడలు విని, మామయ్య మీరు బాధపడబాకండి, నేను ప్రతిరోజు చారడ బియ్యం తీసి ఒక దాంట్లో వేసా, అవన్నీ నిండిపోయినాయి, మనకి 3 నెలలు మనకి భత్యంగా ఉన్నాయి, మీరేమీ బాధపడద్దు అని చెప్పి కోడలనింది. రోజు 10 రూపాయలు ఇచ్చేవాడు కూరగాయలు తెమ్మని, 10 రూపాయల్లో 2 రూపాయలు దాచిపెట్టింది. మనకి బోల్డు డబ్బులు కూడా ఉన్నాయి మావయ్య అని చెప్పేసరికి వాళ్ళు ఎంతో సంతోషపడి, అమ్మా నీలాంటి కోడలు ప్రతి కుటుంబానికి ఉండాలమ్మా, మా గౌరవాన్ని రోడ్డును పడేయకుండా మా గౌరవాన్ని కాపాడావు, మాకు ఆకలి తీర్చావు అని చెప్పి కోడల్ని ఎంతో సంతోషంగా ఎంతో దీవించారంట. ఆ విధంగా అలాంటి సంతోషం మీ అందరికీ రావాలి, మీ అందరి జీవితాల్లో ఉండాలి. హ్యాపీగా మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోపాలు, తాపాలు, నష్టాలు, కష్టాలు అన్నీ కూడా పోవాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి.